Hi, welcome back to my channel. ఈరోజు కథ కోరుకోని బంధం 13వ భాగాన్ని వినేద్దాం. విక్రమ్ చేసిన పనికి నవ్య షాక్లో ఉండగానే విక్రమ్ బ్రేక్ఫాస్ట్ అంతా టేబుల్పై సర్ది నవ్యని చైర్లో కూర్చోబెట్టి తనకు గోరుముద్దలు తినిపిస్తున్నాడు. నవ్య మనసుకి విక్రమ్ ప్రేమ అర్థమవుతున్నా పరధ్యానంగా ఏదో ఆలోచిస్తూ మౌనంగా తింటుంది. తన ఆలోచనలకి అర్థం తెలిసిన విక్రమ్ మనసులో, నాకు తెలుసు నవ్య, నువ్వేం ఆలోచిస్తున్నావు. మన పెళ్ళయ్యాక ప్రతిరోజు ఉదయం నీకు నేనే టిఫిన్ తినిపించి తర్వాత ఆఫీస్కి వెళ్తానని ఒకప్పుడు చెప్పా. ఇన్ని రోజులు నేను గుర్తుపట్టలేక తినిపించలేదు. ఇప్పుడు నేను చెప్పిన మాటని నిలబెట్టుకుంటున్నాను అనుకుంటుండగా ఆదిత్య ఒకప్పుడు చెప్పిన మాటలు గుర్తొచ్చి నవ్య కళ్ళల్లో సన్నటి నీటి పొర చేరింది. తర్వాత విక్రమ్ కూడా తిన్నాక ఇద్దరూ ఆఫీస్కి వెళ్లారు. ప్రాజెక్ట్ వర్క్ చేసుకుంటూ ఇద్దరూ బిజీ అయిపోయారు. మార్నింగ్ నిద్రలేచిన వికాస్ విక్రమ్ నుంచి చాలా మిస్డ్ కాల్స్ ఉండడంతో విక్రమ్కి ఫోన్ చేశాడు. విక్రమ్ కాల్ లిఫ్ట్ చేసి, ఏరా ఇప్పుడు తెల్లారిందా నీకు అన్నాడు. హా చెప్పరా, ఏంటి విషయం అన్నాడు వికాస్. అంటే నేను ఏదైనా విషయం ఉంటేనే కాల్ చేస్తానా? రే బావా, నువ్వు ఎప్పుడు ఎలా ఉంటావో నాకు తెలుసు, కానీ ఏం జరిగిందో చెప్పు అన్నాడు. నేను ప్రేమించిన అంశు, నేను పెళ్లి చేసుకున్న నవ్య ఇద్దరూ ఒక్కటేరా అన్నాడు విక్రమ్. అది విని వికాస్ షాకింగ్గా మనసులో, వీడికెలా తెలిసింది, అయినా ఇద్దరూ ఒకటే అని తెలిసాక ఇంత కూల్గా ఉన్నాడేంటి అనుకుంటూ, ఆ విషయం నీకెలా తెలుసురా అన్నాడు. నీకెలా తెలుసు అంటే ఈ విషయం నీకు ముందే తెలుసా? తెలుసు అన్నాడు. వాట్, అయితే ఇన్ని రోజులు నాకెందుకు చెప్పలేదు వికాస్? రేయ్, అసలు నీకు అంశుని చూపించింది నేనే కదా, కానీ నువ్వు ఆ రోజు ప్రియని చూసి అంశు అనుకున్నావని నాకు మీ పెళ్ళయ్యాకే అర్థమైంది. అప్పటికే నువ్వు అంశు మీద పీకల దాకా కోపంగా ఉన్నావు. ఇప్పుడు నవ్యనే అంశు అని చెప్తే నువ్వెలా రియాక్ట్ అవుతావో అని చెప్పలేదు. కానీ చూసావా, మీ ఇద్దరిది నిజమైన ప్రేమ. మీ ఇద్దరు ఒకరిని వదిలి మరొకరు ఉండలేరని ఆ దేవుడు మీ ఇద్దరికి మీకు తెలియకుండానే పెళ్లి బంధం ముడేశాడు అన్నాడు వికాస్. అవునరా, ఆ దేవుడు మా ఇద్దరిని కలిపి మా ప్రేమని గెలిపించాడు. సారీరా బావా, నువ్వెంత హ్యాపీగా ఫీల్ అవుతావని తెలుసుంటే నీకు ముందే చెప్పేవాడిని ఈ విషయం. కానీ నువ్వే కనుక్కున్నావు తనే నీ అంశు అని. ఇంతకీ ఎలా కనుక్కున్నావురా? నేను నవ్యని ఇష్టం లేకుండా పెళ్లి చేసుకున్నా తను నా దగ్గరలో ఉంటే నా మనసుకు చాలా అలజడిగా ఉండేదిరా. నాకు దూరంగా తనని ఉండమన్నాను, కానీ నేనే తనకి దగ్గరయ్యాను. నీకు తెలుసారా, రోజు నవ్య నిద్రపోయే వరకు నేను మేలుకునేవాణ్ణి. తను నిద్రపోయాక అప్రయత్నంగా తననే చూస్తూ గడిపేవాణ్ణి. తన చేయి వదలాలని అనిపించేది కాదురా ఒక్క క్షణం కూడా. ప్రియని చూసినప్పుడల్లా నాకు కోపం వచ్చేది, అబద్ధం చెప్పిందని. కానీ ఏ రోజు తనని నేను ప్రేమించిందని నా మనసుకు అనిపించలేదు.
ప్రియా మీద కోపమంతా నవ్య మీద చూపించాను. కానీ ఒక్కరోజు కూడా నవ్య నన్ను ప్రశ్నించలేదు ఎందుకు అలా చేస్తున్నావని. ఇన్ఫ్యాక్ట్ నన్ను ఇంకా అర్థం చేసుకుంది. అప్పుడే అనిపించింది, ఎదుటివారి కోపాన్ని కూడా అర్థం చేసుకునే మనసు ఎంతమందికి ఉంటుందిరా. అందుకే అనవసరంగా తనని కోప్పడకూడదని నిర్ణయించుకున్నాను. కానీ తన మాట తీరు, అలవాట్లు ప్రతిక్షణం నాకు అంశుని గుర్తు చేస్తుంటే ఎక్కువ ఆలోచిస్తున్నాను అనుకున్నాను. కానీ నా మనసులో ఎక్కడో ఒక మూల సందేహం ఉండేది. అది తీర్చుకోవడానికి మా ఆఫీస్లో ఒక ప్రోగ్రాం కండక్ట్ చేశాను. అప్పుడే అర్థమైంది తనే నా అంశు అని. ఆదిత్య పేరు వింటే తన కళ్ళల్లో కనిపించే మెరుపు నా చూపు దాటిపోలేదు ఆ రోజు. ఆ తర్వాత ఇక్కడికొచ్చాక ఒకరోజు నవ్య కొందరిని కొట్టడం చూసి నేను మొదటిసారి అంశుని చూసిన సందర్భం గుర్తొచ్చింది. తనని దగ్గరికి తీసుకున్నప్పుడంతా తన గుండెల్లో బాధ నాకు తెలిసేదిరా. ఆదిత్యను మర్చిపోలేక, నన్ను అంగీకరించలేక ఎంత బాధపడుతుందో నాకు తెలుసు. కానీ నేను తనకి నేనే తన ఆదిత్యనని చెప్పలేదు. కానీ నిన్న తను మా పాపతో మాట్లాడుతుంటే విన్నా. ఇక ఒక్క క్షణం కూడా తనకి దూరంగా ఉండలేకపోయానురా. అక్కడే ఉంటే నేనే ఆదిత్యనని ఎక్కడ చెప్పేస్తానని భయపడి బయటికి వెళ్ళి ప్రియాకి కాల్ చేసి సారీ చెప్పా అన్నాడు విక్రమ్. వికాస్ మొత్తం విని, నువ్వే ఆదిత్యవని చెప్పేయచ్చు కదరా, ఇంకా ఎందుకు ఈ మౌనం అన్నాడు. లేదు వికాస్, ఇప్పుడు నేనే ఆదిత్యనని నవ్యకి తెలిస్తే నన్ను ఈ క్షణమే యాక్సెప్ట్ చేస్తుంది. కానీ నేను విక్రమ్గా నవ్య నా ప్రేమని అంగీకరించాలని కోరుకుంటున్నాను, అందుకే చెప్పలేదు. ఓకే బావా, కానీ నాకు ఎక్కడో డౌట్ వస్తుంది. ఏంట్రా అది? అసలు ఆ రోజు నువ్వు కాఫీ షాప్లో వెయిట్ చేస్తుంటే అంశు నిన్ను మోసం చేస్తుందని నీకు కాల్ చేసింది ఎవర్రా అని. ఛ అవునరా, ఎవరు కాల్ చేస్తుంటారు? అంత అవసరం ఎవరికుంది? నేను ఈ విషయమే ఆలోచించలేదే, ఎవరు కాల్ చేశారో కనుక్కుంటాను అన్నాడు విక్రమ్. ముందు ఆ విషయం కనుక్కో అని వికాస్ అంటుండగా కింద నుంచి కృష్ణవేణి పిలవడంతో కాల్ కట్ చేసి కిందికి వెళ్ళాడు వికాస్. విక్రమ్ కూడా ఆఫీస్లో వర్క్ చేసుకుంటూ మనసులో, ఎవరు కాల్ చేస్తుంటారు నాకు ఆ రోజు? వాళ్ళు నా మంచి కోసం చేశారా లేక నన్ను అంశుని విడదీయాలని చేశారా అని ఆలోచిస్తున్నాడు. ఆఫీస్లో కూర్చొని ఫైల్స్ చెక్ చేసుకుంటున్న దేవేంద్ర దగ్గరకు వచ్చాడు అతని కొడుకు. అతన్ని చూసి దేవేంద్ర ఆశ్చర్యంగా, ఏంట్రా ఇవాళ కొత్తగా ఆఫీస్కి వచ్చావు, ఏంటి విషయం అన్నాడు. నేను స్విట్జర్లాండ్ వెళ్దాం అనుకుంటున్నాను డాడ్, అందుకే మీకు ఒకసారి చెప్దామని వచ్చాను. ఇప్పుడు ఇంత సడన్గా స్విట్జర్లాండ్ ఎందుకురా? ఎందుకేంటి డాడ్, నవ్య విక్రమ్ ఇద్దరు స్విట్జర్లాండ్ వెళ్ళి హనీమూన్ ఎంజాయ్ చేస్తుంటే నేను ఇక్కడ గాజులు తొడుక్కొని కూర్చోవాలా వాళ్ళు ఇండియా వచ్చే వరకు? నిన్నెవరు ఉండమన్నారు రాలా? వాళ్ళు ఇండియా వచ్చిన వెంటనే విక్రమ్ జీవితంపై ఎలా దెబ్బ కొట్టాలో బాగా ప్లాన్ చేయి. ఇప్పుడు నువ్వు అక్కడికి వెళ్తే తర్వాత లేనిపోని అనుమానాలు వస్తాయి ఆ విక్రమ్కి. వాడికి చిన్న అనుమానం వస్తే చాలు మనం మసైపోవడానికి. ఛ, ఇంకా ఎన్ని రోజులు డాడీలా, నాకు నవ్య కావాలి అన్నాడు. కావాలంటే కొనుక్కోవడానికి అదేం చాక్లెట్ కాదురా, ఆ విక్రమాదిత్య వర్మ భార్య, దాని నీడను కూడా నువ్వు ముట్టుకోలేవు అన్నాడు.
ఏంటి డాడ్ మీరు అలా అంటారు? అనడం కాదురా my son, ఇదే నిజం. అందుకే ముందు నీ దృష్టి నవ్య మీద నుంచి విక్రమ్ వైపుకు మళ్ళించు. ఛ అంటూ కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోయాడు అతను. సంహి కాలేజీకి రెడీ అయ్యి వికాస్ కోసం ఎదురు చూస్తూ ఉంది. విక్రమ్తో మాట్లాడి వికాస్ కిందికి వచ్చిన వెంటనే ఇద్దరు బ్రేక్ఫాస్ట్ చేసి కృష్ణవేణికి బాయ్ చెప్పి కారులో బయలుదేరారు. అన్నయ్య నైట్ కాల్ చేశాడు, నువ్వు లిఫ్ట్ చేయలేదని, మాట్లాడావా అంది సంహిత. ఇంతవరకు వాడితోనే మాట్లాడా, బై the way మన మ్యాటర్ కూడా చెప్పేశా అన్నాడు వికాస్ సంహిని చూసి కన్ను కొడుతూ. వాట్, అప్పుడే చెప్పేశావా? నేను అన్నయ్యని సర్ప్రైజ్ చేద్దామనుకున్నాను అంది సంహి బొంగమూతి పెట్టుకుని. అది చూసి వికాస్ నవ్వుకుంటూ, నేను చెప్పలేదులే, నాకు కూడా డైరెక్ట్గా చెప్పి వాడి హ్యాపీనెస్ చూడాలని ఉంది అన్నాడు. సంహి నవ్వుతూ, అంటే నాకు అబద్ధం చెప్పావా? నువ్వు ఎప్పుడు ఇలాగే చేస్తావు, you are such an idiot Vikas అంది. అలా ఇద్దరూ కబుర్లు చెప్పుకుంటూ వెళ్తూ ఉండగా సంహికి నవ్య విక్రమ్ ఎవరిని లవ్ చేశాడో కనుక్కోమని చెప్పడం గుర్తొచ్చి ఇదే మంచి టైం అని బేబీ అంది ప్రేమగా. ఏం కావాలి బేబీ అన్నాడు వికాస్. నేను ఒకటి అడుగుతాను, నువ్వు నిజమే చెప్పాలి, నా దగ్గర ఏం దాచకుండా, ఓకేనా అన్నది. హే పిచ్చిదానా, నీకు నేనెందుకు అబద్ధం చెప్తా, అడుగేంటో అన్నాడు. ఓకే, అన్నయ్య లవ్ చేసిన అమ్మాయి డీటెయిల్స్ చెప్పవా? అది విని వికాస్ షాక్ అయి, నీకెందుకు సంహి అవన్నీ అన్నాడు. సంహి మనసులో ఇప్పుడు వదిన అడిగిందని చెప్తే లేనిపోని డౌట్స్ వస్తాయి, చెప్పకపోవటమే బెటర్ అనుకుంటూ, అది అన్నయ్య లవ్ చేశాడంటే ఆ అమ్మాయి ఎలా ఉంటుందో చూడాలని చాలా ఆశపడ్డాను, కానీ వాళ్ళిద్దరు విడిపోయారు, తర్వాత చూసే అవకాశమే కుదరలేదు, ఇప్పుడైనా చూద్దామని అంతే అంది. నువ్వు ఆ అమ్మాయిని చాలాసార్లు చూసావు సంహి, ఇన్ఫ్యాక్ట్ నీకు చాలా ఇష్టం కూడా అన్నాడు. వాట్, నేను చూశానా? ఎవరు? కనుక్కో చూద్దాం. నాకు ఐడియా రావట్లేదు వికాస్, ప్లీజ్ చెప్పవా, నా బంగారం కదూ అంది సంహి క్యూట్గా. నేను చెప్తే నువ్వు నమ్మవు అన్నాడు. నో, నువ్వు చెప్పు ముందు. ఓకే, మీ అన్నయ్య లవ్ చేసిన అమ్మాయి ఎవరో కాదు, మీ వదిన నవ్యనే. What? Yes baby అన్నాడు వికాస్ కూల్గా. సంహి కోపంగా, నీకు చెప్పడం ఇష్టం లేకపోతే చెప్పనని చెప్పు, అంతేకాని ఎందుకు అబద్ధాలు చెప్తావు అంది. నేను చెప్పింది నిజమే సంహి, నువ్వు నమ్మట్లేదు కదా, అందుకే నేను ముందే చెప్పా నువ్వు నమ్మవని. నీకెలా కనిపిస్తున్నాను వికాస్ నేను? అన్నయ్య లవ్ చేసింది వదిన్నే అయితే మరి నన్ను వదిన ఎందుకు అడుగుతుంది అన్నయ్య లవ్ చేసిన అమ్మాయి డీటెయిల్స్ కనుక్కోమని? ఏంటి, నవ్య నిన్ను డీటెయిల్స్ కనుక్కోమందా, ఎందుకు అన్నాడు. అదంతా నాకు తెలీదు, ముందు నువ్వు చెప్పు. అసలు అన్నయ్య వదినని లవ్ చేస్తే మరెందుకు విడిపోయారు, మళ్ళీ ఎందుకు పెళ్లి చేసుకున్నారు, ఒకరికొకరు తెలియనట్లు ఏంటి ఇదంతా? ఎందుకంటే వాళ్ళు నిజంగానే ఒకరినొకరు చూసుకోలేదు కాబట్టి అన్నాడు. వాట్, చూసుకోకుండానే లవ్ చేసుకున్నారా? ఎస్, తర్వాత కలుద్దాం అనుకున్నారు కానీ ప్రతిసారి కలవలేకపోయారు. ఓ, అయినా చూడకుండా ఎలా లవ్ చేస్తారు వికాస్, ఇదేమైనా సినిమానా?
ఒకరినొకరు చూడకుండా ప్రేమించుకోవడం కేవలం సినిమాల్లోనే కాదు, నిజ జీవితంలో కూడా జరుగుతుంది సంహి. అది మీ అన్నయ్య జీవితంలో జరిగింది అన్నాడు. కానీ అలా ఎలా ప్రేమిస్తారు వికాస్? ఎదుటి వ్యక్తి ఎలా ఉంటారో తెలియకుండా. మనుషులను చూస్తేనే ప్రేమ కలుగుతుంది అన్నది అబద్ధం సంహి. చూడకపోయినా కలుగుతుంది. ఎదుటి వ్యక్తిని చూడకపోయినా వారి ఆలోచనలు, భావాల ద్వారా వారి మనసేంటో అర్థమవుతుంది. అదే ప్రేమకు దారితీస్తుంది. అసలు ప్రేమంటే మనుషులు కలవడం కాదు, మనసులు కలవడం. అవునా? నాకేం అర్థం కావట్లేదు వికాస్. ఓకే, నేను చెప్తా విను. నువ్వు దేవుణ్ణి చూసావా? లేదు. మరెందుకు ఆయన్ని భక్తి శ్రద్ధలతో పూజిస్తావు? ఎందుకంటే ఆయన మనకు కనిపించకపోయినా మన మార్గాన్ని నిర్దేశిస్తాడు కాబట్టి. ఎస్, దేవుణ్ణి చూడకపోయినా ఆయన్ని మనం నమ్ముతాం, భక్తి శ్రద్ధలతో పూజిస్తాం. ఇక్కడ నమ్మకం, విశ్వాసం ఉన్నాయి. అవును. అలాగే నువ్వు ఒక పుస్తకం చదివావనుకో, అది నీకు బాగా నచ్చితే ఆ రచయిత ఎలా ఉంటారో తెలియకపోయినా వారిని నీ ఫేవరెట్ రచయిత అని ఫిక్స్ అవుతావు కదా. ఎందుకు? ఎందుకంటే వారి రచనలో ఉన్న వాళ్ళ భావాలు నచ్చుతాయి కాబట్టి. ఎస్, ఇలాగే ఒక అమ్మాయి అబ్బాయి చూసుకోలేకపోయినా ఒకరి భావాలు మరొకరికి నచ్చి ఒకరిపై మరొకరికి అపారమైన నమ్మకం, విశ్వాసం ఉంటే వారి మధ్య ప్రేమ ఎందుకు కలగదు సంహి? తప్పకుండా కలుగుతుంది. అదే మీ అన్న వదిన విషయంలో కూడా జరిగింది. మీ అన్నయ్య మీ వదినని చూడకుండానే తనని ఇన్స్పిరేషన్గా తీసుకుని ఆరాధించడం మొదలుపెట్టాడు. మీ వదిన మీ అన్నయ్యని చూడకుండానే తనని నడిపే దిక్సూచి మీ అన్నయ్యనేనని నమ్మింది. సముద్రంలో ప్రయాణించేవారు తమ దిశ నిర్దేశంగా ఉత్తర దిక్కున ధ్రువ నక్షత్రాన్ని ఎలా నమ్ముతారో అలా మీ వదిన తన జీవిత నిర్దేశకుడిగా ఆదిత్యని నమ్మింది. వావ్, గ్రేట్ వికాస్. నాకు వాళ్ళిద్దరి లవ్ స్టోరీ చెప్పవా? ఇప్పుడు కాదు, తర్వాత చెప్తా. కానీ నువ్వు నవ్యకి చెప్పకు ఇవన్నీ. ఎందుకు? ఎందుకంటే మీ వదినికి ఇంకా తను ప్రేమించిన ఆదిత్య తన భర్త అని తెలీదు. వాట్, నిజమా? ఎస్, మీ అన్నయ్య కూడా నిన్నే తెలిసింది. నవ్యకి చెప్పకూడదు అనుకుంటున్నాడు, అందుకే నువ్వు కూడా చెప్పకు, ఓకేనా అంటుండగానే కాలేజీ రావడంతో వికాస్ సంహి వైపు తిరిగి మిగిలినవి తర్వాత మాట్లాడుకుందాం, దిగు కాలేజ్ వచ్చింది అనడంతో మనసంతా ఆలోచనలతో సందేహాలతో నిండిపోయిన సంహి దిగి అవే ఆలోచిస్తూ కాలేజీలోకి వెళ్ళింది. అలా వెళ్తూ ఎదురుగా వస్తున్న లేఖకు డాష్ ఇచ్చి కింద పడడంతో ఈ లోకంలోకి వచ్చి లేచి తన బుక్స్ తీసుకొని వికాస్కి బాయ్ చెప్పలేదని గుర్తొచ్చి పరిగెత్తుకుంటూ కారు దగ్గరికి వెళ్ళి అక్కడ కనిపించింది చూసి షాక్ అయింది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.